హలో అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో మనం తినింది చక్కగా డైజెస్ట్ అవ్వాలన్నా, పొట్ట కూడా తేలిగ్గా ఉండాలన్నా వారంలో ఒకసారి ఇలాగా పులుసు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నె ఒకటి పెట్టేసుకోండి. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత కట్ చేసుకున్న రెండు టమాటాలు, ఒక చిన్న మీడియం సైజు దోసకాయ అండి కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం మునక్కాయ ముక్కలు వేసుకున్నాను. రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలిపేసుకోండి మొత్తాన్ని. దీనిలో ఒక టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూను పసుపు, టూ స్పూన్స్ కారం వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోండి. మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గించుకోండి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి నానబెట్టేసుకొని రసం తీసి పెట్టేసుకోండి. తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోండి. చింతపండు రసం తీసి పెట్టుకున్నారు కదా, ఆ రసం కూడా వేసేసుకోండి. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని టేస్ట్ చూసుకోండి. పులుపు ఏమన్నా తగ్గితే కొంచెం పులుపు యాడ్ చేసుకోండి, లేదంటే పులుపు ఎక్కువైతే కొంచెం వాటర్ వేసుకొని మీకు ముక్కలు ఉడకటానికి ఎంతైతే వాటర్ పడతాయో అంత వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోండి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ పులుసుని బాగా దగ్గర పడి చిక్కపడే వరకు ఈ విధంగా ఉడికిచ్చేసుకోండి. బాగా చిక్కగా అయిపోయింది పులుసు, దగ్గర పడిపోయింది కదా, ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయండి. ఒకసారి కలిపేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇంతేనండి, టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.